వెంజు నమ్మద్దు. నమ్మే ముందు మీరు వెచ్చిందే ఇంజి మాము కోరుకొట్టింజనం కాబట్టి మరి ఒక జోడె కథ వెంజు ఇంజి కోరుకొట్టింజాయ్. మహాపురు చర అంబాసి ఇంజి మారు ఒణపినాయి కాబట్టి మహాపురు అంబాస్ పట్టే మెసేజ్కి పోనీ నన్న మెసేంజర్ తెరికి ఎంత మాత్రం మెసెంజర్ తెరికి నింజు మెసెంజర్ తెరికి ఇయా దాదా మచ్చర్ నన్న ఆ మెసెంజర్ ఇంజత్తరే వాదు నన్న మెసెంజర్కి మెసెంజర్ ఉత్తరి నాని నాను వెస్తాయి. కాబట్టి గొప్ప మీ నాట గవర్నమెంట్ పథకాలుగా రకరకాలుగా చచైనారు కథయ మీరు ఎంతో ఇష్టపూర్వకంగా వెంజేరి ఎల్లకే మాముస్కెల్లా గొప్ప బోలు వెసలు తకి మా వాహనమి చాలా ఇష్టమాతింది అని కోరుకుంటుంజనమి. కాబట్టి నన్న మెసెంజర్ ఉత్తరి మెసెంజర్ తెరికి మమ్మల్ని మెసెంజర్ తెరికి నన్న మెసెంజర్ ఉత్తరి మహాపురుషుకే మెసీలాయ్ కానీ మెహ కడితే నాను ఓతే మాయి అంబాతే నాను నారు జీవితే ఇది దేవుని భాషలో ఆత్మ. ఈ ఆత్మ ఏ నన్న జోలికి ఇంజానే మరి మీరు వెంజిని మీ క్రీస్తుకి వెంజిన ఇసుకే మీలో ఉన్నటువంటి ఆత్మయే. కాబట్టి ఈ ఆత్మ అయినాయి మన్నే ఇంజి మహాపురు వెసింజని మాట వెసింజనం కాబట్టి ఆత్మ తక్కి హాకి లేకే మహాపురుకి హాకి లే. కానీ ఈ అంగ మన్నే కదా ఆరు అడుగుయా ఈ అంగ హాజినకే ఈ అంగతి మెస్సి మారు మురిసికొడాజినాయి అయ్యో అబ్బోంజి హాహాచరే బలో మరి ఇడాతుజినాయి. కాబట్టి ఈ అంగ అమిటి వాత ఇచ్చి ఇరాటి వాత ఇకే ఇరాటి వాతి అంగ ఇరాత ముంజాజినే దేవుడి అయితే జీవు మాత్రం హా ఏది దేవుని తన హన్నేకే. కాబట్టి ఒకరోజు ఈ జీవున ఈ దేవపూరు అన్నే దేవుడు మని మహాపూరు మని దేవపూరుతో అనే కాబట్టి ఈ దేవపూరు అన్ని ఈ జీవు కోసమే వెసుక వాహనమయ్యా ఆబా బాగా వెంజు. ఇది ఒకరోజు పిశాత్తుస్తానే ఈ యొక్క అంగతి కాబట్టి ఆ అకటి జీవు మన్నే ఏ జీవు మహాపూరు తన హల్బే వచ్చారే ఇంబా 2000 క్రితము యేసుక్రీస్తు వారు వాహ వెస్తేసండి. యేసుక్రీస్తు వాహ వెస్తేసి ఈ యొక్క జీవునాయి హా ఏ ఇంజి వెసల్తకి తాను హాహాజా ముస్తు సహా తీని దినత నింగా చోంజాహా హచ్చేసి ఎలికే మీ జీవుస్కే మన్నేంజి లోకుతకి వెస్తి భాష ఈ బైబుల్ గ్రంథంతో మన్నే ఏ గ్రంథంతో పుచ్చని మా వెసింజనం. కాబట్టి ఈ జీవు మహాపురుతాను హల్బే ఇచ్చారు మారో మహాపురు నమ్మితిందికే చర్చిన హచ్చిందికే ఇంజి మా వెసల్తకి వాహనమే మిమా మాత్రం బలవంతం కిహించం. కాబట్టి మీ జీవితకి ఒక హాకి హిలే కాబట్టి హాకీలా జీవితి మీ సహోదరులు కానీ వెస్తూ ఇంజి బైబుల్ తమ్మనేటువంటి మాట వెసల్తకి మాత్రమే వాహనమే ఏనాకి వాహనం ఇచ్చి జీవునై హా ఏ ఈ జీవితకి హా అగటాయి మన్నే కాబట్టి జోడక లోకంగా మన్ను హిచ్చుకట్టి లోకం రెండి మనకే ఇంకొక లోకము ఉజ్జడి కట్టి లోకం మన్నెకే. అందరి లోకము ఉజ్జడి లోకము. ఏది అందరి లోకము నరకము, ఉజ్జడి లోకము అయితే స్వర్గము నేరి, బైబిల్ భాషలో పరలోకము నేరి. ఎంబా ఎప్పుడు ఆనందం మనకి హిచ్చు లోకముత మహాపురు నమాతి లోకతకి ఎప్పుడు డింజాజా వెహాజే మని లోకముకి ఎదికే ఎప్పుడు డీకి పిహేకే. కాబట్టి మీరు ఈ యొక్క దినముత వెచ్చి మాటాని మీరు నరకంత హల్లా పెరివాంజి మాంబు ఈ దినముత మంగే చోఖమా మంజాన్స్కేలా కష్టాలకు మంజాన్స్కే పిస్సా మింగే ప్రేమించా. దేవుడి అయితే ప్రేమ మాలో మన్నే మాంబు మిమ్మ ప్రేమించా వెస్సహ రక్షణలో వాపెరివా మారు మనసు పొందా పరలోకముత వాపెరివా మాతో పాటు ఉంచి మా వెస్సల్తకి వాహనం. కనుక ఈ హాకటి జీవు ఓరు అంగ ఎత్తుకొడ్డహ హన్ని దినముత మారు ఏరికి మచ్చిందకే మహాపురు నమ్మంచరే ఏ దినత మహాపురుత హన్నాయికే మహాపురు నమ్మ సరే నరకమనే అగ్నిగుండముత అన్నాయి హజ్జరించి వెస్సినటువంటి మాట వెస్సల్తకి వాహనమయ్యా. ఈ మాట వెచ్చి లోక్తరు మీరు సర్దపడ మింగే ఈనాటి ఏ చర్చి మన్నే ఇంబే హజ్జ మహాపురు కథ ఎన్నో అద్భుతమైనటువంటి కథ మను ఏవో వచ్చిసరే మీ మారు మనసు పొందిదేరి. మారు మనసు పొందిసరే మీరు మహాలోకముత హజ్జరింజిస్కెల వెస్సి మరొకసారి మీకు జ్ఞాపకం కిహి ఈ వీధి లోకతకి ఈ మాట మీ హృదయములో పల్లించ ఒణప చర్చిత హజ్జుంజి కోరుకోండి. ఈ సమయాన్ని ముగించి మాయ.